హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 4 కిలోమీటర్ దూరంలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో Reliance Trends opposite 200 feet road ఫేసింగ్లో వాసవి కాంప్లెక్స్లో ఒక కమర్షియల్ షాప్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో వాసవి కాంప్లెక్స్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కమర్షియల్ షాప్ అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అన్నమాట అండి. ఇది మొత్తంగా 450 SFT అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 15 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి కార్గో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి మరియు పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇక్కడ మనం మెడికల్ షాప్ గోడౌన్స్ లాగా లేదంటే కమర్షియల్ యూజ్గా చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారు మనకి 20,000 దాకా నెలకి రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 25 ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.